జ్యోస్యం నిజమవుతుందా? పేలిపోయిన భారీ అగ్నిపర్వతం 9 లక్షల మందికి పైగా. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే, జపాన్లో బద్దలైపోయిన షిన్మోడాకే అగ్నిపర్వతం మాంగా కార్ట్ జోస్యం నిజమవుతోందా అంటే ఇప్పుడు చూడాలి. జపాన్లో షిన్మోడాకే అగ్నిపర్వతం జూలై 3న బద్దలైపోయింది. అగ్నిపర్వతం నుంచి దట్టమైన పొగ, బూడిద ఎగసిపడుతున్నాయి. 3000 మీటర్ల ఎత్తు వరకు పొగ వ్యాపించడంతో స్థానిక అధికారులు తాజాగా ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. అగ్నిపర్వతం సమీపానికి ఎవరు వెళ్లొద్దని ఆదేశించారు. జపాన్ వాతావరణ శాఖ ప్రకారం అగ్నిపర్వతం నుంచి దట్టమైన 3000 మీటర్ల ఎత్తు వరకు పొగ వ్యాపించింది. 2018 తర్వాత ఇలా జరగడం ఇదే తొలిసారి. గత 2 వారాలుగా కగోషిమా ప్రిఫెక్చర్లో 1000కి పైగా భూ ప్రకంపనలు వచ్చాయి. దక్షిణ క్యూషోలో కూడా శుక్రవారం నాడు రెక్టర్ స్కేల్పై 5.5 తీవ్రతతో మరోసారి భూమి కంపించడంతో అధికారులు స్థానికుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తే అగ్నిపర్వతం బద్దలైన ఘటన జపాన్ దేశంలో ఇవాళ చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే మౌంట్ షిన్మోడాకే అగ్నిపర్వతం ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది. దీంతో దట్టమైన బూడిద పొగ ఆకాశంలోకి ఎగసిపడుతుంది. ఈ నేపథ్యంలో స్థానికులకు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అగ్నిపర్వతం నుంచి వీలైనంత దూరం వెళ్లిపోవాలని ప్రకటించారు. అగ్నిపర్వతం బద్దలైన క్రమంలో జపాన్ వాతావరణ సంస్థ హెచ్చరిక స్థాయిని లెవెల్ 3గా ప్రకటించింది. అగ్నిపర్వతం నుంచి 2 మైళ్ళ రేడియస్ వరకు కూడా భారీగా రాళ్లు పడే ప్రమాదం ఉందని, పైరోక్లాస్టిక్ ప్రవాహాలు సంభవించే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. అయితే అగ్నిపర్వతం సమీపంలో దాదాపు 9 లక్షల మందికి పైగా నివాసితులైతే ఉన్నారని అధికారులు వెల్లడించారు. ఇక రియో టాట్సుకి అనే చిత్రకారిణి 1999లో మాంగా కార్టూన్లో జపాన్ సునామీని ముంచెత్తుందని హెచ్చరించారు. ఆ జోస్యం 2011లో నిజం కావడంతో రోయో పాపులారిటీ పెరిగిపోయింది. ఇక 2021లో రెండో ఎడిషన్ మాంగా కార్టూన్లు విడుదల చేసిన ఆమె 2025 జూలైలో మరో ప్రకృతి విపత్తు గురించి హెచ్చరించారు. సునామీ ముంచెత్తుతుందని కూడా హెచ్చరించారు.